ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా చిన్నాన్న కౌలుకి తీసుకున్న జీడి తోటలోకి అయితే వెళ్తున్నామండి. ఇక్కలు ఏరతాకి ఆయన గారు నేను కూడా వెళ్తున్నామండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఇక్కలు ఎలాగ ఏరుతాము ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి.
నడు పాప, ఇటు ఇటు వెళ్ళను.
ఇదిగో కాయ మా చిన్నాన్న మా ఆయన గారు ఇద్దరు కూలీలు అయితే జీడి గింజలు అయితే ఏరుతున్నారండి చెట్ల కింద. ఇంకా నేనైతే ఇక్కడ ఇక్కలైతే తొడాలు తీస్తున్నానండి. ఇగోండి ఇక్కలు ఇక్కడ బకెట్లో ఇక్కలు తీసేసి బకెట్లోనైతే వేసుకుంటున్నానండి. ఇగోండి ఇక్కలు చూడండి, ఇగోండి ఇక్కలు, ఇగోండి ఎంత మట్టుకు తెలిసానండి. మా చిన్నాన్న కౌలుకు తీసుకున్న తోట అయితే ఇదేనండి. గింజలు ఏరతాకైతే వచ్చానండి ఈరోజు. చేస్తున్నావా
ఉమ్.
గుట్ట?
ఉమ్.
ఇగోండి చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో జీడి మామిడికాయలు. ఎర్రకాయలు పసుపు కాయలు ఉంటాయండి, రెండు రకాలు ఉంటాయి. మాయిపోతుండగా
మా
వస్తాయి కదా.
ఆ పెద్ద గుట్ట తీసుకో.
ఉమ్.
ఇంకా.
ఎండపోతున్నాడు రోడ్డు మీద.
ఎన్ని ఎకరాలదా వాడిది?
వాడు.
మొన్న అంటుంది, అడుగుతుంది ఆవిడ, ఇట్లా వెళ్ళావంటే అని అంటుంది అది. అంటేనే మీ చిన్నానికి ఎక్కువే ఉన్నాయా ఇక్కలు అంటుంది.
ఏది మీ ఎకరాల మీ ఎకరాలా మీ ఎకరాలేనా?
లేవే అయిపోయా. ఆ మొక్కది ఆ మొక్కది ఉంటుంది తెలుసా?
ఎవరిద్దరా?
ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అయితే అయిపోయిందండి. మేమందరం అయితే ఇక్కలైతే రెలిసేస్తున్నామండి. ఇంకా రెండు చెట్లు ఉంటే ఆయన గారు అయితే ఏరుతున్నారండి. జీడి గింజలు ఎలా ఏరుతున్నారో చూడండి ఆయన. ఇంక ఈ ఇక్కలైతే రెలిసేసుకుని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతామండి.
అది కూడా మీ బుల్లెట్ వచ్చేస్తుంది ఇక్కడికి. రోజు ఇది ఎవరిదో ఇటే అనుకుంది.
ఇగోండి నిమ్మకాయలు. నిమ్మకాయలు అయితే పొద్దున్నే ఓ బస్తా అయితే కోసేసి మా చిన్నాన్నోళ్ళు ఇంక ఇక్కడైతే షెడ్లోనైతే పోసారండి. ఈ పక్కనేనండి నిమ్మ చేను. నిమ్మ తో నిమ్మ చేను పక్కన జీడి తోట అండి. రెండు దగ్గరగానే ఉంటాయండి. ఇంక మేము అందరం వెళ్ళిపోయిన తర్వాత మా చిన్నాన్న అయితే ఈ నిమ్మకాయలు బస్తా పట్టేస్తారండి. అదిగోండి ఆయన గారు. ఇంకా బయలుదేరిపోయామండి. మేమైతే వెళ్ళిపోతామండి. బస్తా పట్టేసి మా చిన్నాన్న అయితే మార్కెట్కి వేసేస్తారండి. మేమైతే వెళ్ళిపోతున్నాము జీడి గింజలు ఏరేసి.
అన్న అలా కాదు, ఐస్ క్రీమ్ అది ప్యాక్ వచ్చేటప్పుడు తీ నోరు నోరు ఎడతా నోట్లో వస్తుంది.
ఆడే ఆడంకే చూస్తున్నాడు.
కొంచెం కొంచెం కొంచెం
అయ్యి బాబాయ్, ఆడు మడిచేనా? మడిచే కాదాడు. ఇంతకల్లా చూస్తున్నా మొహంలో మొహం పెట్టి
లైట్ వేసినప్పుడు ఫ్రెండ్ వేరేలా ఉంటాడు.
మొహం ఇంక ఇంకా అదే పని ఇంక చూస్తున్నాడు.
నీ కూతురు ఫ్రెండ్ ఏడగమ్మా, మామి ఫ్రెండ్ ఏడమ్మా, అయ్యి బాబోయ్ మామి ఫ్రెండ్ అలా చూడకూడదమ్మా, తప్పమ్మా. మామి ఫ్రెండ్ అమ్మా, ఫ్రెండ్ ఏం తెచ్చా ఫ్రెండ్? జీమాటి తోటలోకి వెళ్ళి ఓ జీమాటి కోడి కూడా తేలేదే ఫ్రెండ్, ఓ జీమాటి కన్నా తే ఫ్రెండ్, నాకు జీమాటి తే ఫ్రెండ్, మంచి జీమాటికాయ మొక్కు తాతను అడిగి నాకు జీమాటికాయ తే ఫ్రెండ్, మా ఆవిడకైతే ఫ్రెండ్.
నువ్వు కొట్టావు ఇంకా తప్పులు కొడదాం అనుకుంటాడు, రాదు కొడతావు.
ఇంకా పిచ్చి పోనీ.
నీళ్ళన్నీ అనుకోని ఇదిగో చూపిస్తారా.
రాయింది కోసం అవి లేతకాయలు.
నీళ్ళు వేసుకున్నప్పుడు నేను ముందుకు వెళ్తే ఎంత తాగుతూ ఉన్నానో.
అయ్యేంట్రా వల మోసేస్తున్నావు? అయ్యా నీళ్ళు
అయ్యే
ఇదిగో ఇదిగోరా.
ఇవన్నీ ఏంటి?
ఈగలు వచ్చేది బాబా ఎన్ని
నీళ్ళు అయితే పిల్ల అవన్నీ అలా నీళ్ళు చల్లి అవన్నీ అటు పక్కన చెట్లు కట్టి అటు పక్కన పెట్టేసేసి నీళ్ళు వస్తాడు.
తాత
ఏదో చాలేదా?
ఒక స్ట్రాంగ్
ఏదన్నా చెప్పులు
గ్లాసులో పోయి లోటలో పోయి
అక్కడ ఎట్టింది నేను రాలేకున్నాను తీస్తున్నారా?
పడిపోతున్నాయి.
దాన్ని నిండిపోతుందండి.
ట్యాంక్ రెండు పోలు కట్ అయిపోయింది మోటార్.
తేడా వచ్చేసింది.
ఇటు
ఇదిగో ఆడి కాయకాయ కొట్టించే ఫస్ట్. ఆడు ఏమని చేసి
వద్దు వద్దు వద్దు. అమ్మాయి ఎవడో తాగుతున్న రాదన్నారా?
వద్దు.
ఏ ఎట్టలేదా? ఉత్తు గ్లాస్ ఇలా పెట్టాను, ఇది ఇలా చూడు, ఇలా చూడు, ఉత్తు గ్లాస్ అని ఏం ఎట్టేస్తాను, ఇలా చూడు, అదిగో అదిగో అది చూడు, పెద్ద తాయి ఎలా తాగుతున్నాడు చూడు.
సేటడిపోతుంది అంటే ఇది.
ఇదా
లైట్ తగ్గిపో. మూడు నాలుగు కొట్టు
చీటేసి
ఇక్కడికి చెట్లు కట్టలు మొదలు పెట్టారు బిట్టు.
అదే ఎలాగరా ఇన్ని లైటింగ్ పెట్టుకుంటాం.
ఎదరలో ఎటు ఎట్టాలో.